ఎందుకు అత్తమ్మా ఈ పనులన్నీ నీకు? నేనున్నాగా, నేను చేసుకుంటా, మీరు హాయిగా టీవీ చూసుకోపోండి.
అయ్యో ఇప్పుడు నేను చేస్తే ఏమైతుంది బిడ్డ? నువ్వు పిల్లలు లేపి తానం పోసి తయారు చేయిపో, బడికి పంపి, ఇవన్నీ నేను చేస్తా పో.
సరే అత్తమ్మ.
సరే పో, పొద్దు పోతుంది, పిల్లలు తొందరగా తయారు చేసి వెళ్ళగొట్టు.
యష్ లే నాన్న లే, స్కూల్కి టైం అవుతుంది. కన్నయ్య లే, స్కూల్కి టైం అవుతుంది లే, స్కూల్కి టైం అవుతుంది లే. ఓయ్ నీకు ఆఫీస్కి టైం అయితే లేదా? పిల్లలిద్దరు లేసిర్రు. యష్ కన్నయ్య మీరిద్దరు రెడీ అయ్యి రాపోండి. అయిపోయిందా అత్తమ్మ?
అయిపోయిందిరా. ఇగో
నానమ్మ నానమ్మ నేను స్కూల్ నుంచి వచ్చినాక నాకు సర్వపిండి పెట్టిస్తావా?
పెట్టిత్త తల్లి, నా బంగారానివే, ఎందుకు పెట్టియ బిడ్డ, పెట్టిత్తా. పట్టు నువ్వైతే పట్టు, మంచిగా పట్టు.
ఒరే నానా, అన్నము ఇంటికి తేవద్దు, మొత్తం తినుండ్రి. మరేకు నువ్వు వచ్చే వరకు మీకు సర్వపిండి చేసి పెడతా. తానానికి వెన్నీళ్ళు పోయమంటావా బిడ్డ?
ఎందుకే అది లేదా నీకు ఎందుకు ఇవన్నీ పనులు? అది పోతుంది పో.
సరేరా పో.
ఏమైంది, టిఫిన్ అయిందా?
అయింది, వస్తున్నా వస్తున్నా.
పోయేస్తా.
కొడుకా, ఇగో హెల్మెట్ ఈయనే మర్చిపోతున్నావా? ఇది పెట్టుకపో, ఆ నెత్తికి పెట్టుకపో.
ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటావేంది అత్తమ్మ, అందులో ఏమున్నాయని చేస్తున్నావు?
ఏం లేదు కానీ ఏమన్నా మెరుగలు ఉంటాయని చూస్తానా బిడ్డ. నాకు ఎప్పుడు పనిచేసిన చేతులు అట్టి కూకుండు అంటే నాకు కూర్చుండ బుద్ధి కాదు.
ఏ ఊకో అత్తమ్మ, ఎవరైనా చూస్తే అత్తతోటి పని చేయించుకుంటుంది అనుకుంటారు.
ఏమతే అది అనేది నా పిల్లలకు నేను చెయ్యనా? సాతనైనప్పుడు చేస్తా, సాత కాకుంటే మీరు చెయ్యరానే.
నువ్వు చెప్తే వినవత్తమ్మ. సరే, నీ ఇష్టం.
ఒక నిర్దోషికి శిక్ష పడకుండా ఉంటుందని ఆలోచించానే తప్ప.
టైం నాలుగు అవుతుందే రజిత, పిల్లలు వచ్చి అల్లయింది, నేను సర్వపిండి పెడతా.
వాళ్ళు గట్లనే అడుగుతారు అత్తమ్మ, రోజుకొకటి. గావురం బాగా అవుతుంది, ఆదివారం పెడుతూ తీయుర్రి.
అల్లేమన్నా ఐస్ క్రీములు బిస్కెట్లు చిప్సులు అడుగుతున్నారు బిడ్డ, ఇంట్లో గల్లదే కదా, నాకు ఆడరెక్కలు ఆడినంతసేపు చేసి పెట్టనీయరాదు.
సరే.
ఏమాయ బిడ్డ, ఎంత టైం అయింది? గింత టైం పదిన్నర అయింది. బువ్వ తినవు ఏమి లేదా? ఎటు పోయినావు?
ఏ మీటింగ్ ఉండే నేను ఆఫీస్లోనే, అందుకే లేట్ అయింది.
కాలేజీలో కడకచ్చుకో బిడ్డ, అన్నం తినేవు.
ఏ నేను తినచ్చింది ఆఫీసులో పెట్టిర్రు. నువ్వు ఎందుకు ఇంకా పండుకోకుంటున్నావు? దాన్ని లేపపోదురా నేను?
అది లేతదో లేవదో పిల్లగాడు వేసుకొని పన్నది. నువ్వు రాంది నాకు నిద్ర పట్టదు కదా, అందుకే చూస్తున్నా నీ తోవా.
అయ్యో అట్లా ఎందుకమ్మా, పండుకోవాలి, టైంకి పండుకోవాలి. నేను ఆఫీసులో లేట్ అయింది కదా, పండుకో నువ్వు పండుకో. ఏయ్ ఏయ్
ఏంది
అబ్బా కడుపు నొస్తుంది, లేవు.
కడుపు నొస్తుందా? ఎందుకు, ఏమైంది?
ఏమోనే కడుపు అంతా బాగా వస్తుంది, వస్తాను.
అయ్యో అవునా, అత్తమ్మని పిలుచుకొస్తాను.
అయ్యో ఏమైంది కొడుక, ఏమైందిరా నాయన?
ఏమోనే, కడుపు నొస్తుంది బాగా.
కడుపు నొత్తందా? ఎక్కడ తిన్నావో ఏం చేసినావో ఎవరి జిట్టు తలిగిందో మరి.
ఏ అవన్నీ ఏముంటాయి.
ఏముంటాయి కొడక, వాళ్ళ కండ్లు పాడువాడా మంచిగా కొందరు కండ్లు. నేను జిట్టు తీస్తా బిడ్డ, నువ్వు అట్లా కూసో, తక్కువ అయింది. అయ్యా కూసోడా.
సరే.
ఎవరి కండ్లు పాడుపడే జిట్టు తీత్తగా చూడలే కూసుంటాడు. చిట్టి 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 చాడ జిట్టు అంత జిట్టు ఇల్లు జిట్టు పొరుగు జిట్టు ఒకటే. నేను అందుకే అద్దురా కొడుక ఇటు పోవద్దు, వాళ్ళ కొద్ది ఇంటికి రా అంటే ముసళ్ళని మాటలు ఎవరు వింటారు అయినా కానీ. అదిదే దాటారు దీని నుంచి దాటిపోతే జిట్టు పోద్ది. ఫు ఫు దాటు బిడ్డ, అటు దాటు, అటు ఉంది, అటు దాటు, మగ్గుతుంది పా. అయ్యో ఏంది ఇయ్యాల ఇది ఇంకా లేవలే. రైతా జ్వరం బాగానే వచ్చింది కదా బిడ్డకు. ఎంత మసులుతుంది తల, ఇంకా బాగా మసులుతుంది. తడిగుడ్డ అన్నది ఎత్తా. రజిత, ఓ రజిత, లేవిటలే, ఈ కషాయం తాగేవులే, తాగి మళ్ళీ వండుకునేవులే. ఇగో కొంచెం తాగు బిడ్డ, గింత తాగు.
చేదు ఉంది అత్తమ్మ.
చేదేం లేదు, ఇంకో కొద్దిగా తాగు బిడ్డ, జ్వరం ఎట్టు తాగుతుంది, కొద్దిగా తాగు, ఇంకా కొద్దిగా తాగు.
చాలత్తమ్మా.
సరే పండుకో, తడిగుడ్డ ఎత్తా.
అమ్మా చెప్పు. తగ్గింది. అత్తమ్మ మంచిగా చూసుకుంటుంది నన్ను. మా అత్తమ్మ నన్ను హాస్పిటల్కు పోనే పోనీయది. ఏదో కషాయం చేసి ఇచ్చింది, తగ్గింది. అత్తమ్మ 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 ఏమైంది? ఏమైతుంది అత్తమ్మ? అత్తమ్మ ఓయ్ లే, అత్తమ్మ ఏటో చేస్తుంది, లే ఒకసారి లే. అత్తమ్మ ఏటో చేస్తుంది, ఓయ్ లే లే, అత్తమ్మ ఏటో చేస్తుంది, లే.
ఎవరు?
అత్తమ్మ ఏటో చేస్తున్నది, లే.
ఏమైంది? ఏమైంది అమ్మా? అమ్మా ఏమైందే? అమ్మా.
పేషెంట్ మీకు ఏమవుతారు?
మా అమ్మ మేడం.
పేషెంట్కి పెరాలసిస్ వచ్చింది. కాస్త ముందుగా తీసుకొని వచ్చి ఉంటే ఇంజెక్షన్స్ వేసి పెరాలసిస్ నుంచి కాపాడుకునే వాళ్ళం.
దా తొందర పెట్టు.
వస్తున్నా వస్తున్నా. అత్తమ్మ కొంచెం తిందరు నేను
అమ్మా మెల్లమెల్లగా తిను, కొంచెం కొంచెం ఎక్కువ తిను. ఏందే?
నీతోటి మాట్లాడాలి, కొంచెం పైకి రా.
ఏమైంది కావచ్చు మళ్ళా.
మీ అమ్మకు ఎత్తి పారబోసుడు, గొడ్డు సాకిరి చేసుడు నా వల్ల అస్సలు అయితలేదు. తినడానికి తిండి కూడా నోట్ల పోతలేదు.
అయితే ఏం చేద్దామంటావే?
ఇల్లంతా గబ్బు గబ్బు వాసన, తీసుకపోయి సందులేసుకోపో.
ఏంది రజిత గట్ల మాట్లాడుతున్నావు? సంధిలేస్తారా ఎవరన్నా? ఎండ వస్తుంది, వాన వస్తుంది, చలి పెడుతుంది, దోమలు ఉంటాయి, అట్లా వేస్తారా ఎవరన్నా? అమ్మ కదా.
పొద్దున్నెత్తే ఆఫీస్కి పోతున్నావు, ఇల్లంతా గబ్బు గబ్బు వాసన వస్తుంది, రెండు మూడు సార్లు గడు కూడా అవుతుంది. నా అవస్థ నాకు తెలుసు, నీకేం తెలుస్తుంది?
గట్లా సంధిలేస్తే ఎట్లా పాడుపడుతుంది చెప్పు? చుట్టుపక్కల వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు?
ఒకరితో నాకెందుకు, లోకంలో జరగందా? నువ్వు సందులు ఎత్తావయ్యావా?
ఏమోనా ఇక. అమ్మా నేను ఆఫీస్కి పోతానా? పోతానా? మందులు వేసుకో, అన్నం తిను.
హెల్మెటు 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 హెల్మెటు. ఇగో హెల్మెట్ ఇన్నే మర్చిపోతాండవా? ఇది పెట్టుకపో ఆ నెత్తికి.
నా మీద ఎప్పుడు ఏదో ఒకటి గులుగుతూనే ఉంటుంది. నువ్వు మీరు నువ్వు ఓ అర్ధరాత్రి ఏ దొంగోడో వచ్చి నీ నగలన్నీ ఎత్తుకపోతే ఎట్లా? నా దగ్గర ఉంచుకుంటా, ఇయ్యండి. ఈ నగలన్నీ ఇక నీకెందుకు?
నానమ్మ.
బిస్కెట్ తింటావా? తిను.
తిను నానమ్మ, మంచిగా ఉంటుంది, తిను.
ఏ బిస్కెట్లు తినమని మీకు పెడితే ఆమెకి ఎందుకు పెడుతున్నారు? మీరేం తింటారు?
నానమ్మ మంచిగా ఉన్నప్పుడు మనకు అన్నీ వేసి పెట్టింది కదా.
ఇప్పుడు మనం నానమ్మకు బిస్కెట్లు పెడితే ఏమవుతుంది మమ్మీ?
మాటలు బాగా వస్తున్నాయి, పొద్దంతా చేసి చేసి యాష్టకు వస్తుంది.
ఏ రజిత, కొన్ని నీళ్ళు తీసుకురావే.
ఏ పో, మీ అమ్మకు చెయ్యాలి, పిల్లలకు చెయ్యాలి, ఇప్పుడు నీ కూడా చేయన్నా? వచ్చి తాగిపోవు.
నమస్తే డాక్టర్ సార్. నమస్తే. ఒకసారి మా అమ్మని చూడండి.
అమ్మా ఏమైంది?
అవునా డాక్టర్ సార్, ఒక రెండు మూడు నెలల పక్షవాతం వచ్చింది.
ఆ,
ఇక ఇట్లా చేత కాకుండా మీరు అప్పుడప్పుడు వచ్చి ఒకసారి చూసిపోతే బీపీ ఇట్లా చూస్తే మంచిగా ఉంటుందని పిలిచిన.
ఆ. ఏం మాట్లాడతలేదా?
కొంచెం మాట్లాడుతుంది కానీ ఇక అర్థం కాదు.
సరే, ఒకసారి బీపీ చెక్ చేద్దాం. ఓకే, బీపీ చూసినా ఏం ఇబ్బంది లేదు. ఇప్పుడైతే ప్రజెంట్గా ఏమి ఇబ్బంది ఏం లేదు.
నాకు చచ్చిపోయే సూదేయి, నాకు చచ్చిపోయే సూదేయి సారు, నాకు చచ్చిపోయే నాకు చచ్చిపోయే సూదేయండి సారు, నాకు చచ్చిపోయే సూదేయండి సారు,
ఆ? ఏమంటుంది?
ఇక ఆమె అవస్థ కట్ల అంటుంది, చచ్చిపోయే సూదేయి అని అంటుంది.
వేయండి సారు.
అట్లా మాట్లాడద్దమ్మా. పోయే టైంలో ఎప్పుడైనా పోతారు కానీ ఏం అట్లా ఇబ్బంది పడకు.
అనాథాశ్రమంలోనే ఎత్తాడు,
కాదు, ఇంటి ముందటనే ఎత్తారు.
అనాథాశ్రమంలోనే ఎత్తాడు,
కాదు, ఇంటి ముందటనే ఎత్తారు.
అనాథాశ్రమంలోనే ఎత్తాడు, చూసుకో. ఎత్తాడు,
కాదు, ఇంటి ముందటనే ఎత్తారు.
అనాథాశ్రమంలోనే ఎత్తాడు.
కాదు.
ఏంటిదిరా, ఏం ముచ్చట?
మన ఇంటికాడ సందు ఉన్నది కాబట్టి నానమ్మని అక్కడ వేసినాం. మరి మామూలు ఇంటికాడ సంధి లేదుగా, అమ్మమ్మని ఎక్కడ ఎత్తాడు?
చూసినావానే, ఇక చిన్న పిల్లకు ఉన్నంత తెలివి కూడా మనకు లేకపోయా. అసలు అమ్మను బయటేసుడు కరెక్టేనానే?
నిజమేనండి, మనం చేసింది పెద్ద తప్పే. రేపు పొద్దున్నే అమ్మని తీసుకొచ్చి ఇంట్లో వేద్దాం. ఎంత కష్టమైనా నేను చూసుకుంటా, ఏ పనైనా నేను చేసుకుంటా. రేపు పొద్దున్నే తీసుకొచ్చి ఇంట్లో వేయండి.
నిజంగానా?
నిజం చెప్తున్నా, నేను చేసుకుంటా, నేను చూసుకుంటా, ఖచ్చితంగా చూసుకుంటా, నేను చేసుకుంటా, చూసుకుందా.
మంచిగా చూసుకుందాం, మంచిగా చూసుకుందామా?
కొడుక కోడల, మీరు నన్ను మంచిగానే చూసుకున్నారు. అయినా నా గురించి మీ పచ్చని కాపురంలా చిన్న చిన్న గొడవలు ఎందుకు? నేను ఇట్లుండి కూడా మీకేం పనికి రాను. నా జీవం విడిచినాక నన్న మీరు సుఖ సంతోషాలతోని ఉండుండ్రి, మీరు మంచిగా ఉండుండ్రి.
అమ్మా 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 ఏ రజిత!
ఏమైంది? ఏమైంది? అత్తమ్మ, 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 అత్తమ్మ.
అమ్మా అమ్మ ఎంత తీయనైన పదమో కదా. కానీ నేను ఇప్పుడు ఆ తీయనైన పదాన్ని పిలవలేని దురదృష్టవంతునయ్యాను. మా అమ్మ మమ్మల్ని వదిలి వెళ్ళిపోయింది. చిన్నప్పటి నుంచి మాపై ఎంతో ఆప్యాయత అనురాగాలు చూపించి మమ్మల్ని ప్రేమతో అనునిత్యం కాపాడుతూ వచ్చింది. మా మలమూత్రాలన్నీ ఎత్తిపోసి కడుపు నిండా అన్నం పెట్టి మమ్మల్ని ఈ స్థాయికి తెచ్చింది. కానీ అవే పనులు తన అవసాన దశలో మేము చేయలేకపోయాం, సరిగా చూసుకోలేకపోయాం. నిన్ను ఇలా క్షోభ పెట్టినందుకు రేపు మాకు ఏ స్థితి కలుగుతుందో కదా. క్షమించమ్మా.